అసలు మ్యాటర్ ఏంటి, బీఆర్ గులాబీ పార్టీలో ఏం జరుగుతుంది? సో ఇటు కవితక్క ఫోటో, ఇటు హరీష్ అన్న ఫోటో వేసిరు. ఇక వీళ్ళ పంచాయతీ నడుస్తూనే ఉంది కదా. సో నిన్ననే మొన్ననే అంటే ఫస్ట్ హరీష్ రావు మొదట్లో మా కేసీఆర్ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అన్నాడు. తర్వాత హరీష్ రావు ఫోటో ఏడ కనబడకుండా చేసిరు. కేటీఆర్ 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 అని అరుస్తున్న టైంలో సప్పుడు చేయకున్నాడు. ఆ తర్వాత అధికారం పోయింది. అధికారం పోయిన తర్వాత మళ్ళా ఇక ఇక కేటీఆర్ లేదు ఏం లేదు, మళ్ళీ మా కేసీఆర్ ముఖ్యమంత్రి, ఆయన ఉన్న రోజులు ఆయనే ముఖ్యమంత్రి అని మళ్ళీ వాదం ఎత్తుకురు. సో కేటీఆర్ ముఖ్యమంత్రి అప్పుడు ఈయనకి ఇష్టం లేదా, ఈయన ముఖ్యమంత్రి అప్పుడు ఆయనకి ఇష్టం లేదా, అందరి పోతులు ఆయనతో అధికారం అయితే పోయింది. పోయిన తర్వాత మళ్ళా అధికారం అంటే మన రజతోత్సవ సభలో కూడా ఈయన ప్రస్తావన ఎక్కడ తీసుకురాలేదు. ఇరవై ఐదేళ్ళుగా నేను మామ అడుగుజాడలు నడిచిన అని చెప్పుకుంటు కానీ పాపం అట్లాంటి ప్రియారిటీ అయితే ఈయనకేమీ ఇయ్యలే. ఇప్పుడు సడన్గా బయటకు వచ్చి కేటీఆర్కు పగ్గాలు అప్ప చెప్పినా కూడా నేను పని చేస్తా అని చెప్పేసి ప్రకటించుకునేదాకా చిన్న పరిస్థితి. మరి ఏం మాట్లాడుకురు ఏం చేసారో తర్వాత విషయం. సో మరి అట్లాంటి ప్రకటించుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఓవైపు కవితనేమో సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినామని, మా పార్టీలో కొంతమంది నా మీద ట్రోల్స్ వస్తుంటే డిఫెండ్ చేస్తలేరు మా పార్టీ వాళ్ళని, మిగతా నాయకుల మీద కామెంట్స్ వస్తే డిఫెండ్ చేస్తారు కానీ నా మీద వస్తే డిఫెండ్ చేస్తలేరని, ఎవరెవరు కుట్రలు పడుతురు ఎవరెవరు ఏం చేస్తారో నాకు మొత్తం తెలుసు, సమాచారం ఉంది, అవసరమైనప్పుడు బయట పెడతాను కవిత చెప్పడం. ఇట్లాంటి కవిత వర్సెస్ కవిత, హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఈ కుటుంబంలోనే ఏదో సమ్ సంథింగ్ is happening అని అయితే బయటకు వార్తలు వస్తున్నాయి. అసలు మ్యాటర్ ఏంది, గులాబీ పార్టీలో ఏం జరుగుతుందో ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇగో సొంత పార్టీ నేతల కుట్రలా లేక ఇతర పార్టీలు కావాలని ప్రచారమా, జరుగుతున్న ప్రచారంపై నేతల ఖండన, కవిత హరీష్ రావు వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంది? అన్నీ గమనిస్తున్న అధిష్టానం, పార్టీ క్యాడర్లో గందరగోళం, ఇంతకీ సొంతంగా ఎదగాలనుకుంటున్నది ఎవరు, వారికి అడ్డుపడుతున్నది ఎవరు? సో ఒకసారి చూద్దాం, ఇక్కడ ఉంది మ్యాటరు, అది వేరే వార్త. గులాబీ పార్టీలో ఏం జరుగుతుందనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. సొంత పార్టీ నేతలపైనే కుట్రలు పన్నుతున్నారా, కావాలని ఇతర పార్టీలకు చెందిన నేతలు దుష్ప్రచారం చేస్తున్నారా, రాజకీయంగా ఎదనివ్వ ఎదగనివ్వకుండా అడ్డుపడుతున్నారా, నేతగా వ్యక్తిగతంగా పేరు రాకుండా రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నారా, అసలు ఏం జరుగుతోంది? స్వయంగా నేతలే వచ్చి వివరణ ఇచ్చుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందనేది రాజకీయ వర్గాలతో పాటు పార్టీలో ఉన్న తీవ్ర చర్చకు దారితీసింది. ప్రస్తుత పరిణామాలతో కేడర్లో కాస్త గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడ్డది. మీడియా ముందుకు వచ్చి ఇద్దరు నేతలు, సో ఇటు కవిత కానీ ఇటు కే హరీష్ రావు కానీ మీడియా ముందరకు వచ్చారు. పార్టీలోని ఇద్దరు కీలక నేతలపై సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అధిష్టానంతో సమన్వయ లోపం ఏర్పడిందని, పార్టీ మారుతున్నారని, కొత్త పార్టీ పెడుతున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అయితే చర్చ నడిచింది. అటు కవిత పెడుతుందని, హరీష్ రావు పెడుతుందని, ఇట్లా రకరకాలుగా అయితే చర్చ నడిచింది. కేటీఆర్తో సయోధ్య లేదని ఇలా రకరకాలుగా గత కొన్ని రోజులుగా మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవితపై ప్రచారం ఊపందుకున్నది. అయితే హరీష్ రావుపై జరుగుతున్న ప్రచారంపై కొన్ మాత్రం కొంతమంది నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే కవిత విషయంలో మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. ఇదే క్రమంలో చూసిరా, హరీష్ రావు మీ పార్టీ పెడుతుండు, పార్టీ వీడుతుండు అని చెప్పేసి ప్రచారం జరుగుతున్నామో చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. కవిత మీద అట్లాంటి ప్రచారం జరిగితే ఎవడు సపోర్ట్ చేస్తాడు అంటే కవిత బయటకు పోతుందేమో అని ఇట్లా అనుకుంటున్నారు జనాలు. ఇదే క్రమంలో సొంత పార్టీ నేతలు కుట్రలు పన్నుతున్నారా లేకుంటే ఇతర పార్టీలు కావాలని వీరిపై దుష్ప్రచారం చేస్తున్నాయా అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. గులాబీ పార్టీలో నేతల మధ్య సమన్వయం లేదని, ఎవరికి వారుగా ఉండిపోయారని ప్రచారం చేస్తే ఎవరికి లాభం? పార్టీ బలోపేతం కాకుండా అడ్డుకునే కుట్రలో భాగమేనా లేకుంటే మరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది క్యాడర్ను గందరగోళానికి గురి చేస్తున్నాయి. వారిపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని స్వయంగా వారే మీడియా ముందుకు వచ్చి ఖండించుకున్నా అసలు ఇదంతా ఎవరు వారిపై చేస్తున్నారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. కేసీఆర్ ఆలోచన ఏముంది అసలు? ఇంత జరుగుతుంది కరెక్టే, కానీ కేసీఆర్ ఆలోచన ఏముంది? హరీష్ రావు కవిత విషయంలో పార్టీ అధినేత కేసీఆర్ ఆసక్తిగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. పార్టీలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి, ఎవరు ఏం చేస్తున్నారు, దుష్ప్రచారాన్ని ఎలా ఖండిస్తున్నారు, పార్టీపై ఎలా స్పందిస్తున్నారు, బలోపేతానికి ఎలాంటి చర్యలతో ప్రజల్లోకి వెళ్తున్నారనే వివరాలను సైతం తెలుసుకుంటున్నట్లు సమాచారం. పార్టీకి ఏమైనా డ్యామేజ్ అవుతుందా తదితర వివరాలను సైతం ఆరా తీస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత నా గురించి రకరకాల కథనాలు వస్తూనే ఉన్నాయి ఉంటాయి, అనేక ఆరోపణలు కుట్రలు జరుగుతున్నాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారో అన్నీ తెలుసు అని చెప్పిండు, కానీ వాళ్ళ పేరు చెప్పలే. ఏ కాంగ్రెస్లో బీజేపీ అయితే వాళ్ళ పేరు చెప్పామే, బీఆర్ఎస్ వాళ్ళే కాబట్టి పేర్లు చెప్పలే. సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతానని స్పష్టం చేశారు. తనను రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తానని చెప్పారు. కవిత చేసిన వ్యాఖ్యలు సైతం పార్టీ నేతలు కేడర్లో చర్చకు దారితీశాయి. ఆమెపై ఎవరు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారనేది రాజకీయ వర్గాల్లో రకరకాలుగా అనుమానాలకు దారితీసింది. హరీష్ రావు వ్యాఖ్యల ఉద్దేశం ఏంటి అసలు? మరోవైపు హరీష్ రావు సైతం మీడియా ముందుకు వచ్చి సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించుకున్నారు. పార్టీ మారుతానని జరుగుతున్న చిల్లర ప్రచారాన్ని బంద్ చేయాలని విజ్ఞప్తి చేశారు. తమ పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదని క్లారిటీ ఇచ్చారు. పైగా కేటీఆర్కు బీఆర్ఎస్ నాయకత్వ బాధ్యతను అప్పగిస్తే స్వాగతిస్తానని స్పష్టం చేశారు. మైనా my leader is K C R, whatever K C R say Harish Rao will follow అని పేర్కొన్నారు. అయితే అధిష్టానం మాత్రం సైలెంట్గా ఉండిపోయింది. కేసీఆర్ ఏం ఆలోచిస్తున్నారు, పార్టీ ఏదో ఒక రకంగా ప్రజలకు తీసుకెళ్లాలని భావిస్తున్నారా లేకుంటే మరేదైనా కారణాలు ఉన్నాయా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా నేతలంతా సమిష్టిగా ఉండాల్సిన సమయంలో ఎవరికి వారుగా మీడియా ముందుకు వచ్చి పార్టీపై క్లారిటీ ఇవ్వడం అనేక అనుమానాలకు తావిచ్చినట్లయితుంది. మొత్తంగా ప్లాన్ ప్రకారం ఇద్దరు ముందుకు వస్తున్నారని చెప్పేసి కూడా నడుస్తోంది. సో హరీష్ రావు ఎంత చెప్పుకున్నా అక్కడ ఏదో జరుగుతోంది అనే ప్రచారం అయితే కొనసాగుతుంది.